Hi friends, welcome back to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నార్మల్ టాప్ని ఫీడింగ్ టాప్గా ఏ విధంగా మార్చుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా సైడ్స్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా సైడ్స్ ఓపెన్ చేసుకున్న తర్వాత టాప్ని లోపలి వైపుకు తిప్పుకోవాలి. పై భాగాన్ని కింది భాగాన్ని కలుపుతూ మధ్యలో స్టిచ్ వేశారు కదా, ఆ స్టిచ్ దగ్గర నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఐరన్ చేసుకోవాలి. ఈ విధంగా ఐరన్ చేసుకున్న తర్వాత దానిపైన జిప్స్ను నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా 2 zips అయితే పెట్టుకోవాలి. దీన్ని ఈ విధంగా తిప్పేసి మనం ఐరన్ చేసిన పార్ట్ పైన పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీన్ని సెంటర్లో ఒక మార్కును పెట్టుకోవాలి. ఇటువైపు అటువైపు 1 1 ఇంచ్ దగ్గర కింది వైపున స్టిచ్ వేసుకోవాలి. అలాగే మనం జిప్ని ఎంతవరకు అయితే కుట్టాలనుకుంటున్నామో అక్కడి వరకు ఒక మార్కును పెట్టుకొని మిగిలిన దగ్గర కూడా స్టిచ్ వేసుకోవాలి. నేను మార్క్ చేస్తున్న దగ్గర స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఇంకో సైడ్ కూడా ఎంతవరకు అయితే మనం జిప్ను స్టిచ్ చేయాలనుకుంటున్నామో అంతవరకు ఒక మార్కును పెట్టుకొని అక్కడి నుంచి దానిపైన ఒక స్టిచ్ వేసుకోవాలి. నేను మార్కింగ్ పెట్టిన ప్లేస్లో స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు నేను స్టిచ్ వేసేసుకుంటున్నాను. జిప్స్ను స్టిచ్ చేసేటప్పుడు కొద్దిగా ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు స్టిచ్ వేసుకున్న తర్వాత జిబ్బును మళ్ళీ క్లోజ్ చేసి స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇంకో జిప్ని స్టిచ్ చేసేటప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేయండి. స్టిచ్ని ఈ విధంగా స్టార్ట్ చేసి జిబ్బును ఓపెన్గానే పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ జిబ్బును క్లోజ్ చేసేసి అక్కడి నుంచి స్టిచ్ని స్టార్ట్ చేయాలి. ఇదే విధంగా జిబ్బు మొత్తాన్ని స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్ కింద రాకుండా చూసుకోవాలి.
ఇక్కడికి వచ్చాక జిబ్బును ఓపెన్ చేసుకొని మళ్ళీ స్టిచ్ని నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. ఇప్పుడు థ్రెడ్ ఓపెనర్ను తీసుకొని మధ్యలో ఉన్న స్టిచ్ని దాని సహాయంతో నేను చూపిస్తున్న విధంగా స్లోగా ఓపెన్ చేసుకోండి.
What did happen to the last 10? I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true.
ఈ జిప్స్ను కవర్ చేయడానికి ఒక మెయిన్ పీస్ అలాగే లైనింగ్ పీస్ను తీసుకున్నాను. ఈ రెండింటిని హాఫ్ ఇంచ్ వదిలేసి స్టిచ్ అయితే వేసుకొని ఈ విధంగా తిప్పేసి ఈ కొనపోటి మరొక స్టిచ్ని వేసుకుంటూ రావాలి. ఈ విధంగా లైనింగ్ పీస్ని సెట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే మరొక సైడ్ కూడా హాఫ్ ఇంచ్ వదిలేసి స్టిచ్ వేసుకోవాలి. దీన్ని ఈ విధంగా స్టిచ్ చేసి టర్న్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ దగ్గర మనం స్టిచ్ వేసుకున్నాం కదా, అదే స్టిచ్ పైన దీన్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీన్ని ముందు వైపుకు తిప్పేసుకొని పైనుంచి ఒక స్టిచ్ని వేసుకోవాలి. ఇది టూ జిప్స్ని కూడా కనపడకుండా కవర్ చేస్తుంది. ఇది మీ చాయిస్. ఫైనల్గా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు సైడ్స్ మనం ఓపెన్ చేసుకున్నాం కదా, వాటిని కూడా స్టిచ్ చేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.